సో ఇప్పుడు మీరు అంటూ ఉన్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి ఆయన పదవి చేపట్టి సీఎం పదవి, జగన్మోహన్ రెడ్డి సీఎం పదవి చేపట్టి రాజశేఖర రెడ్డి అంటే దీంట్లో నెగిటివ్ ఆస్పెక్ట్స్ కూడా ఉన్నాయి.
అవును,
అంటే ఆయన మీద వచ్చిన ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయా, లేదంటే ఓన్లీ పాజిటివ్ యాంగిల్సే ఉంటాయా?
సి పాజిటివ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన సంతకాలు తీసుకున్నారని, సీఎం పదవి కోసం
అవును,
ఇది చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. సో బయట వినిపిస్తూ ఉంటాయి. సో అది కూడా ఉంటుందా?
సి నా బేసిక్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అది ఆల్మోస్ట్ మీకు ఒక 10 సంవత్సరాలు కథ అనుకోండి అది టోటల్గా. నేను 2 గంటల్లో సినిమాలో చెప్పాలంటే obviously I can't put everything. అప్పుడు నేనేం తీసుకుంటాను, నా ప్లాట్ పాయింట్కి రిలవెంట్ ఉన్న సీన్ తీసుకుంటాను. The fact that he wanted to be the CM, correct, his people wanted him to be the CM. ఇప్పుడు తను ఫోర్స్ చేసాడా పెట్టమని? తను ఫోర్స్ చేసినప్పుడు వాళ్ళు ఎందుకు పెడతారు? ఆల్రెడీ రాజశేఖర రెడ్డి పోయారు. ఇప్పుడు ఇలాంటి కాంటెక్స్ట్లో కాంగ్రెస్ పార్టీని వదిలేసి వైఎస్ జగన్ ఎందుకు చేరతారు? Either they believed in him, some people maybe didn't believe, some people are neutral. ఈ ఆస్పెక్ట్స్ తీసుకుని దానికి సంబంధించి ఒక సీన్లో చెప్పడానికి ట్రై చేస్తాను.
ఓకే,
అది యాక్చువల్ ప్రాసెస్ 1 మంత్ పట్టచ్చు. ఆ 1 మంత్ నేను చేయలేను కదా అది.
అవును. దీంట్లో ఆయన జైలుకి వెళ్ళడం, జైలుకి వెళ్ళడం అనేది ఆయన వరకు కూడా నెగిటివ్ ఆస్పెక్టే అవుతుంది కాబట్టి.
ఎస్, ఎందుకు
అంటే మీన్ లైక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా చెడే కదా అది జైలుకి వెళ్ళడం.
నెగిటివ్ అంటే ఇప్పుడు అదే, ఇప్పుడు సబ్జుడీస్ కేసులో ప్రతి ఒక్క పాలిటీషియన్ మీద ఎలిగేషన్ ఉంటుంది, అది ఒక స్కామా ఇదా అదా ఏదో అని. అప్పుడు ఆ స్కామ్లో ఉన్న డీటెయిల్స్ మన లైఫ్ టైంలో మనకు తెలియదు. ఇంతవరకు నేను ఒక స్కామ్ అంతా అయిపోయి 100% అందరూ ఒప్పుకున్నది నేనైతే చూడలేదు. ఇది జైలుకి వెళ్ళినా కూడా ఇప్పుడు ఇంకా బ్యాడ్ అయిపోయింది. కోర్టులో శిక్ష విధించినా కోర్టు అమ్ముడు పోయింది అంటారు, మేనేజ్ చేశారు అంటారు. ఇంకా అలాంటప్పుడు ఇంకా ట్రూత్ అనే దానికి మీనింగ్ లేదు. ఫస్ట్ ట్రూత్ అనేది లేనప్పుడు మీరు ఒకటి చేస్తే ఏ పరిస్థితుల్లో చేశారు, ఎందువలన చేశారు, మీ మోటివేషన్ అనేది ఏంటి అని కూడా ఉంటుంది. అది కూడా అప్పుడు నాకున్న స్టడీలో ఆ ఇండివిజువల్ క్యారెక్టర్స్ మోటివేషన్ అనేది నేను చూపించాను. అది నిజం అని మీరు అడిగితే నేను చెప్పలేను, ఎందుకంటే నిజం అనే దానికి మీనింగ్ లేదు వాళ్ళ రోజులో అనేది నా ఫీలింగ్. యా,
సో వ్యూహం ఎప్పుడు, శపథం ఎప్పుడు,
వ్యూహం December 29th, Shapatham is January 25th.
రెండు ఎలక్షన్స్ ముందే అయిపోతాయి.
ఎస్,
సో సినిమా అనే మీడియం చాలా స్ట్రాంగ్ మీడియం. ఎలక్షన్కి ముందు వెళ్ళడం ప్రజల మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్,
అది నేను అదే అన్నా, ఇన్ఫ్లుయెన్స్ని మెజర్ చేయడం కష్టం అన్నా. But I believe strongly as a director it will change the impression of lot of people on lot of things. అది పాజిటివ్గా అవుతుందా, నెగిటివ్ అవుతుందా, ఏ రేంజ్లో అవుతుందా అని నేను చెప్పలేను.
జగన్ మీద ఎలాంటి ఉద్దేశం కలగాలని మీరు సినిమా తీశారు?
నా కలగాలి అనేది వేరు, నా ఉద్దేశం చెప్పాను.
ఓకే,
అప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అనేది, ఇప్పుడు నేను పొలిటీషియన్ కాదు, నేను కాంటెస్ట్ చేయట్లేదు, నాకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు జనాల్లో మంచి పేరు తెచ్చుకోవాలని ఉద్దేశం అస్సలు లేదు. ఇవన్నీ లేనప్పుడు ఫిలిం మేకర్గా నేను ఒక సర్కార్ బాల్ ఠాకరే తీసిన, ఒక రక్త చరిత్ర తీసిన, లేకపోతే ఏదో తీసిన, ఆర్ వ్యూహం, ఇవన్నీ నా opinions on those people. Yeah,
me opinion ఏంటి అసలు లోకేష్? ఎందుకంటే టీడీపీ మొత్తం కూడా ఆయన ఫ్యూచర్ లీడర్ అనుకుంటుంది.
so Lokesh మీద నాకు ఒపీనియన్ లేదు.
ఎందుకంటే I think ఇది inconsequential in the scheme of things, because except for CBN గారు కొడుకు అని ఒక్క ఇది తప్పిస్తే నేను తన నోటి నుంచి కానీ తను చేసిన పని నుంచి not a single accomplishment or అరే భలే చెప్పాడు భలే చేశాడు అనేది నేను ఇంతవరకు నాకు లోకేష్ మొత్తం కెరియర్లో నేనైతే చూడలేదు. మీరు if you look at even CBN గారు అరెస్ట్ అయిన తర్వాత కూడా చూసారు మీరు టోటల్గా తన behaviour. So I believe there is absolutely nothing yeah to look forward.
నీకు 1-to-1 కూడా ఏదో అయినట్టుంది కదా ట్వీట్.
నాకు నేను ఎప్పుడు రాలేదు.
కాదు కాదు, కలవడం కాదు, ఆన్లైన్లోనే ఆయన ఏదో అనడం, మీరు మళ్ళీ తిరిగి అనడం, పేర్లు పేర్లు.
Yeah, he said something, ఆడెవడో అది ఏదో అని, something like that he said.
నువ్వు జనాలకి ఏం చేసావు అని చెప్పి మిమ్మల్ని అడిగారు.
Yeah, something to that extent.
Ram Gopal అసలు జనాలకి ఏం చేశాడు?
Yeah, so చేస్తాను, నేను చేస్తాను, నేను పాలిటీషియనా, నేను మీకోసమే పుట్టాను, మీ సేవ కోసమే నేను బతుకుతాను నేను చెప్పాను, దానికి కాంట్రరీ చెప్పాను నేను ఎప్పుడు. These are the reasons I don't think about anything. Yeah,
But సినిమాలో పెట్టారుగా జంతికలు తింటూ.
అది మీ సినిమా చూడండి.
అలాగే sir, thank you very much Ram Gopal గారు, thank you very much.
Thank you. Yeah.
So ఇది వ్యూహం సినిమా గురించి, శపథం సినిమా గురించి రామ్ గోపాల్ వర్మ గారు చెప్తున్నటువంటి విశేషాలు. So let's wait and see ఆయన అభిప్రాయం ఏంటి, ఆ సినిమాలో ఏం చూపించారనేది we have to wait and see.